నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై మూడవ తేదీన జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో నిర్వహించే కార్యక్రమానికి భక్తుల సౌకర్యార్థం తగు ఏర్పాట్లపై ధర్మపురి శాసనసభ సభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సోమవారం రోజున అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. మొదట అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని అనంతరం ముక్కోటి ఏర్పాట్ల సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు.
కిందికి పట్టుకోండి.
ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ శాఖ, విద్యుత్, వైద్య ఆరోగ్య శాఖ మరియు ఇతర అధికారులతో ముక్కోటి ఏర్పాట్లపై ధర్మపురి శాసనసభ సభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సమీక్షించారు.
ఏమైనా ఇబ్బందులు వచ్చినాయి, ఏమైనా మీ దృష్టికి వచ్చినాయి?
సార్ సార్ ఇబ్బంది లేదు. మన వైకుంఠ ద్వారా ఓపెనింగ్ కాడ ఒక పదిహేను ఇరవై నిమిషాలు లేట్ అవుతుంది. పూజల దగ్గర కొంచెం అవుతుంది క్రౌడ్. ఇప్పుడు వీవీఐపీలు వెళ్ళే టైంలో సార్ వెనకాల చాలా మంది రావడం వల్ల వైకుంఠ ద్వారా ఓపెనింగ్ ఇబ్బంది అవుతుంది. పోలీస్ శాఖ వాళ్ళు చాలా కంట్రోల్ చేసుకుంటూ వస్తారు. అయినా కొంత కొంత అప్పుడప్పుడు చిన్న చిన్న అది మనకు సాంప్రదాయం ప్రకారం
కరెక్ట్గా అంటే ఏదైతే పూర్వీకులు ఉన్నటువంటి ఆ టైమింగ్స్ ప్రకారం కదా వైకుంఠం లేట్గా అంటే మేము రాకపోని మీరు మా గురించి చూడాల్సిన అవసరం లేదు.
దాని ప్రకారం సార్. సార్ సార్ తప్పకుండా సార్.
అంటే నేను శాసనసభ్యుడిగా ప్రజల అవకాశం ఇచ్చింది, దేవుడు అవకాశం ఇచ్చింది కాబట్టి నా కోసం దేవుడు అప్పుడు నా కోసం పూజలు అప్పుడు అవసరం లేదు.
ఓకే ఓకే తప్పకుండా sir. Sir
మేము వస్తే మేము అన్న టైం ప్రకారం వస్తే మనం మీరు ఎక్కడ సీట్ ఇస్తారో కూర్చుంటాం, దేవుని దండం పెట్టుకుని పోతాం.
sir
మా కోసం ఎక్కడ కూడా పూజకు సంబంధించిన సమయాన్ని కూడా మీరు అక్కడ ఉన్నటువంటి మన అయ్యగారులు, మన గతంలో ఉన్నటువంటి మీరు ఏదైతే పద్ధతి ఉంటుందో దాని ప్రకారం మేము ఎక్కడ వన్ పర్సెంట్ మా మా ప్రోటోకాల్ ఉండాలి, ఎమ్మెల్యే గారు రావాలి అన్నట్టు ఎక్కడే పెట్టుకోకూడదు.
sir sir okay okay sir sir తప్పకుండా సార్. సార్ సార్
మీరు ఏదైతే సంప్రదాయబద్ధంగా చేయండి. మీరు వచ్చి మేము వచ్చినప్పుడు మీరు దర్శనం చేసుకోండి.
ఓకే నాలుగు గంటలకు తమరు ఇక్కడికి వస్తారు సార్. ఏంటంటే కొన్ని తమరి చేతుల మీద ఉండేటువంటి ఏంటంటే సార్ క్యాలెండర్ ఆవిష్కరణ కానీ ఇవన్నీ ఉంటుంది.
నేను వస్తా.
అందు గురించి కొంచెం వెయిట్ చేయవలసి వస్తుంది.
లే లే శ్రీనివాస్ గారు, మీరు కరెక్ట్ టైం కంటే వస్తే ముందే ఉంటా.
మీరు ఉంటారు సార్. తమరు ఎట్లా సూచన చేస్తే అట్లా చేస్తారు
అంటే సూచన కాదు, నా వ్యక్తిగతమైన అభిప్రాయం చెప్తున్నా. సూచన దేవుని దగ్గర సూచన చేస్తాను.
సార్. ఓకే ఓకే తప్ప తప్పకుండా
మనం ఎవరు దైవ కార్యక్రమం ఎవరితో చేయించుకున్నా స్వామివారు వారితో చేయించుకున్నాం.
sir.
మాకు దేవుడు ప్రజలకు అవకాశం ఇచ్చిండు, మేము మేము భాగస్వాములు అవుతున్నాం.
Sir sir okay sir
మా రిక్వెస్ట్ ఏంటంటే శాసనసభ్యుడిగా విప్పుగా మా రిక్వెస్ట్ ప్రభుత్వం తరఫున ప్రతినిధిగా మేము ఉన్నాం కాబట్టి common ప్రజలకు పోయినసారి జరిగిన విషయంలో ఏమైనా ఇబ్బందులు వచ్చినాయా, ఒకటి సమయానుకూలంగా పూజలు కానీ సమయానుకూలంగా వైకుంఠ ద్వారం తీసేయడం విషయంలో కానీ ఎవరి కోసం వెయిట్ చేయకుండా మీరు చేయండి.
sir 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 సార్ సార్ ఓకే సార్, తప్పకుండా.
ఈ రెండు అంశాలు. మూడో అంశం ఏంటంటే మన ఈ ప్రాంతం అంతా కూడా దైవ అంటే భగవంతుడికి సంబంధించినటువంటి ఒకటి. ఎందుకంటే తిరుమలలో కూడా ఆ, నమో వెంకటేశాయ అని వస్తుంటుంది.
Sir.
అది మీరు ఇప్పుడు ఎట్లా మనము ప్రతిదీ కూడా ప్రభుత్వ పరంగా ఎండోమెంట్ నుంచే పెడుతున్నాం మనం ప్రతి రూపాయి కూడా.
సార్.
మనం అది కూడా బ- అంటే ఈ వాతావరణం కూడా కొన్ని ఆత్మహత్యమైన వాతావరణం ఉండే విధంగా ఆ సిస్టమ్ ఏదైతే ఎలక్ట్రికల్ సంబంధించిన ఆయన కూడా సతీష్ అందుకే ఉండమని చెప్పి హై ఎక్విప్మెంట్ పెట్టియండి.
సార్ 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 సార్
ఎక్కడ ఇబ్బంది కాకుండా ఈ ప్రాంతం వస్తే భక్తులకు ఎట్లుండాలంటే దైవ ప్రాంతానికి వచ్చినట్టు ఉండాలి.
సార్.
మరి ఆ ఉన్న ఏ ఉన్నదాన్ని ఇప్పుడు ఉన్న పరంగా మనం ఏం చేయలేము. ఆ ఉన్న స్థలాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి.
సార్.
విఐపీలకు వచ్చేసి ఇప్పుడు నా లిస్టుని ముందే ఇస్తా.
సార్.
మా పార్టీ తరఫున ఐదుగురు వస్తారా, పది మంది వస్తారా, ఇరవై మంది వస్తారా, లేదా బయట నుంచి మన ఎన్వైరన్మెంట్ మినిస్టర్ గారిని ఇన్వైట్ చేసిన సురేఖ మేడం గారిని అడిగిన చెప్తాను అన్న, నేను రేపు పొద్దునే చెప్తాను, అంటే రేపు మార్నింగ్ చెప్తాను.
సార్. అవును సార్. సార్.
ఈ సమావేశంలో డీఎస్పీ వెంకటస్వామి, ధర్మపురి దేవస్థాన రెనోవేషన్ కమిటీ అధ్యక్షులు Indarapu Ramaiah, municipal chairperson Sangi Satyamma, municipal commissioner Ramesh, tahsildar Krishna Chaitanya, Dharmapuri C I Ramanamurthy, S I Ramakrishna, ఆలయ అధికారి సంకటల శ్రీనివాస్ మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.